WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, విజయదశమి వచ్చేస్తుంది. అమ్మవారు తొమ్మిది రోజులు చక్కగా పూజించుకుని విజయదశమి రోజు చక్కగా అందరం సెలబ్రేట్ చేసుకుంటాము.
అవును,
మరి ఆ రోజు దశమి అంటేనే విజయం మనకి. సో ఆ దశమి రోజు ఎలాంటి remedy చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా మన వాళ్ళందరికీ కలుగుతుంది మీ ద్వారా?
తప్పకుండా అమ్మ. విజయదశమి అంటేనే ఎంతో, అసలు దశమి అంటేనే విజయం.
అవును
ఆ రోజు ఏ పని మొదలుపెట్టినా కూడా ఖచ్చితంగా కూడా ఒక వాహనం తీసుకోవాలన్నా, లేదా ఏమైనా శంకుస్థాపన చేయాలి అనుకున్నా, ఒక గృహప్రవేశం చేయాలి అనుకున్నా, లేదా ఏమైనా నూతనంగా పనులు ఏమైనా మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వారు ఈ యొక్క దశమి తిథి రోజు నాడు మొదలు పెట్టడం వల్ల వారికి విజయము అనేటువంటిది రావడం జరుగుతూ ఉంటుంది. వాహన పూజలు కూడా చేయడం జరుగుతూ ఉంటుంది ఆ రోజు. ఈరోజు సుమారుగా కూడా మనకు ఉదయము తొమ్మిది తర్వాత వాయుధ పూజకు అద్భుతంగా ఉన్నది. చూస్తే మరి మధ్యాహ్నము రెండు రెండుంబావు నుండి రెండు నలభై తొమ్మిది అంటే మూడు, సుమారు ఒక నలభై నలభై ఐదు నిమిషాలు కూడా అమృత గడియలుగా చెప్పడం జరుగుతున్నది మధ్యాహ్నము. కనుక ఈ సమయములో మీరు ఒక పని చేయండి. ఎవరైతే ఉన్నారో వీడియో చూసేటువంటి వారు, అంటే ఇక్కడ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కొన్ని లక్షల రెమెడీస్ ఉన్నాయి అని చెప్పి. ఎవరికి జాతకరీత్యా ఏ దశ నడుస్తుందో, వారికి ఏ కోరిక ఉన్నదో, మనీ రిలేటెడా, లేదా సంతానానికి సంబంధించా, లేదా ఒక వివాహానికి సంబంధించా, లేదా ఒక వ్యాపారానికి సంబంధించా, లేదా మనీ స్ట్రక్ అయిపోయిందా, ఇలాంటి విషయాలలో జాతక పరిశోధన చాలా అవసరము. నా అనుభవంతో చెప్తున్నాను నేను, విన్నరా? ఇక లేదు అనుకుంటే మాకు జాతకాలు లేవు అనుకు అనుకునేటువంటి వారు తప్పకుండా రెమెడీస్ ఫాలో కండి. ఏదో ఒక remedy వర్కౌట్ అవుతుంది తప్పకుండా కూడా. ఎందుకంటే సూసైడ్ అటెంప్ట్ చేసేటువంటి థాట్స్ నాకు వస్తున్నాయి అని అనుకునేటువంటి వారు కూడా మన రెమెడీస్ చేసుకొని కొంత నాకు మనసు ప్రశాంతంగా ఉంది అనేవారు కూడా ఉన్నారు. చాలా కాలర్స్ కూడా.
అవును, చాలా కాల్స్ వస్తున్నాయి.
కనుక తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహంతో విజయదశమి రోజు సిరి సంపదలు, అదేవిధంగా అమ్మవారి యొక్క అనుగ్రహము, మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేరాలి అంటే ముందుగా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని దీనిపై ఈ విధంగా స్వస్తికి వేయండి. ఓకే, ఈ విధంగా స్వస్తికి వేసుకొని ఇటు ఇటు ఈ కొసకు ఈ కొసకు చివరలలో మధ్యలో చక్కగా కూడా చందనం బొట్టు పెట్టండి. చందనం అంటే ఏమిటి? మనకు సర్ఫ్ అని చెప్పి దొరుకుతుంది, బట్టలు పిండేటువంటి సర్ఫ్. సర్ఫును పసుపును రెండు యాడ్ చేస్తే ఒక చందనం అనేటువంటిది ఏర్పడుతుంది. మరి ఈ ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్లో అంతా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్లే ఉన్నది, సర్ఫ్ లేదు. వాషింగ్ మిషన్లో ఫ్రంట్ లోడు బ్యాక్ లోడు అవే ఉన్నాయి.
అవును అవును
కనుక మీరేం చేస్తారు అంటే పసుపు అదేవిధంగా కుంకుమను లైట్గా కూడా కలపండి. లైట్గా కలిపేసి, లేదా మంచి గంధం, గంధము పసుపు ఇవన్నీ కలపండి. కలిపేసి చక్కగా కూడా దీనికి ఒక పర్ఫ్యూమ్ను యాడ్ చేయండి, సెంటును యాడ్ చేయండి. అది ఇది అది అని కాదు, ఏదైనా ఒక సెంటును కొట్టేసి చక్కగా కూడా సెంటుతో కలపండి. ఇప్పుడు గంధం తీసుకున్నారు, కాస్తంత సెంట్ యాడ్ చేస్తే వాటర్ వాటర్ అవుతుంది. సెంటు ఇప్పుడు వాటర్ వేస్తేనే గంధము మనకు రాసుకునే పరిస్థితి.
అవుతుంది. అవును.
అదే ఇక్కడ సెంటు పర్ఫ్యూమ్ను యూజ్ చేసి చక్కగా కూడా ఆ యొక్క గంధాన్ని ఈ నాలుగు వైపులా కూడా రాసి మధ్యలో కూడా ఒక చుక్క బొట్టు పెట్టేసి ఈ స్వస్తికి కింద మీ పేర్లను రాయండి. ఇంట్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది పేర్లను రాయండి. రాసేసి చక్కగా కూడా మధ్యాహ్నము రెండు నుండి మూడు లోపు మీ దగ్గరలో ఉండేటువంటి ఇది రాసిన తర్వాత చక్కగా కూడా మడిచేసి ఎట్లా అంటే ఫోల్డ్ చేయండి.
పేపర్ని
పేపర్ను రౌండ్ రౌండ్ రోల్ లాగా ఫోల్డ్ చేయండి. దాని తర్వాత దీనికి ఒక కంకణము కట్టేసి జమ్మి చెట్టు యొక్క కొమ్మలకు కట్టే ప్రయత్నం చేయండి. లేదా జమ్మి చెట్టుకు ఏమైనా తొర్ర లాంటిది ఉన్నా కూడా అందులో పెట్టండి. పెట్టి ఇది తెల్లవారు అయిన తర్వాత ఇది మరలా కూడా తెచ్చుకోవాలి ఇంటికి. ఇక జమ్మి చెట్టు తొర్రలో కానీ లేదా జమ్మి చెట్టు మనకు కొమ్మలకు కట్టినా కూడా అక్కడ ఒక దీపం వెలిగించి చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి చక్కగా కూడా నమస్కరించుకొని ఓం విజయాయ నమః, ఓం జయాయ నమః, ఓం విజయాయ నమః, ఓం జయాయ నమః అని మనసులో ప్రదక్షిణలు చేసుకుంటూ ఈ మా ఈ యొక్క మంత్రాన్ని అనుకుంటూ ప్రదక్షిణ చేసుకుంటూ చక్కగా ఇంటికి వచ్చి దసరా రోజు ప్రదోష కాలంలో ఇంట్లో ఒక పది దీపాలను ఏర్పాటు చేయండి. చక్కగా ఒక పెద్ద ప్లేట్ పెట్టుకొని ఒక పది దీపాలను మొత్తము కూడా ఏర్పాటు చేసుకొని మట్టి ప్రమిదలలో పది దీపాలను కూడా వెలిగించేసి ఇంట్లో ఉండేటువంటి నాలుగు వైపులా కూడా, నాలుగు వైపులా మొత్తము నాలుగు దిశలు, తూర్పు, ఉత్తరము, దక్షిణం, పడమర దిశలలో నాలుగు వైపులా ఇవి, దీంతో పాటుగా ఆగ్నేయం, వాయువ్య, నైరుతి ఈ దిశలలో మొత్తం ఎనిమిది దిశలలో కూడా దీపాలు పెట్టాలి. దీపాలు పెట్టేసి మరొకటి సింహద్వారం వద్ద పెట్టండి, మరొకటి పూజా మందిరంలో పెట్టండి. మొత్తం ఎన్నైనవి? పది దీపాలు. పది దీపాలలో కూడా ఒక్కొక్క బాదం వేయాలి.
బాదం
బాదం బాదం మనకు డ్రై ఫ్రూట్ బాదం ఉంటుంది కదా, ఈ బాదాన్ని వేయండి, అంతే. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది మీరు చేసి విత్ ఇన్ లెవెన్ డేస్లోనే ఏ విజయాన్ని మీరు పొందుతున్నారో కింద కామెంట్ పెట్టండి, అంతే.
ఓ దశమికి స్పెషల్ remedy అంటే అమ్మవారి అనుగ్రహంతో పాటు మీ అనుగ్రహం కూడా కలగడానికి మంచి remedy చెప్పారు గురుగారు.
తప్పకుండా.
స్వస్తికి రాయమన్నారు కదా, పసుపుతోనే రాయాలా?
లేదు, పెన్తో రాసేసి రాసేసి చక్కగా కూడా నాలుగు వైపులా కూడా కుంకుమ బొట్లు పెట్టేసుకొని దీన్ని రోల్ చేసేసి జమ్మి చెట్టు త్వరలో తెల్లారి తెచ్చుకోవాలి మళ్ళీ ఉదయం.
పెన్నుతో రాసుకోవచ్చు. ఓకే ఓకే ఎప్పుడు పెట్టాలి గురుగారు? రోజులైనా పర్టికులర్ టైం ఉందా?
అదేరా, దసరా రోజే మధ్యాహ్నం రెండు నుంచి మూడు లోపు పెట్టమని చెప్తున్నా.
మధ్యాహ్నం. ఓకే, ఈవినింగ్ అక్కడ పెట్టేసి తర్వాత రోజు early morning తెచ్చుకోవాలి
next day next day వెళ్ళి మళ్ళీ తెచ్చుకొని ఇంట్లో పెట్టేసుకోండి, బీరువాలో పెట్టేయండి, దాన్ని
బీరువాలో. ఓకే, చాలా సింపుల్ remedy, అద్భుతమైన remedy అమ్మవారి అనుగ్రహం కలగడానికి దసరా సందర్భంగా స్పెషల్గా చెప్పారు కదా గురుగారు.
బాగుంటుంది.
సూపర్. నమస్తే గురు.
మహాదేవ.